హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఉపకారం అనే కాకి పిచ్చుక కథతో మీ ముందుకొచ్చాను. మరి వేసవి సెలవులు కదా, అంచేత ఈ కథలు విని కాలక్షేపం చేయండి. మరి ఉపకారం కథ. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక పిచ్చుక గడ్డితోనూ చిన్న చిన్న ఆకులతోనూ ఒక ఇల్లు కట్టుకుంది. అదే చెట్టు మీద ఒక కాకి మంచి కర్రల గూడు కట్టుకుంది. ఒకరోజు పెద్ద గాలి వాన వచ్చి పిచ్చుకల గూడు పడిపోయింది. దాని పిల్లలు తడుస్తూ చలికి వణుకుపోతున్నాయి. అప్పుడు పిచ్చుక పిల్లల బాధ చూడలేక కాకి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టింది పిచ్చుక. కాకక్క, తలుపు తెయ్యి అని. కానీ కాకి, నాకు ఖాళీ లేదు, మా పిల్లలకు భోజనం పెడుతున్నాను అంది. మరలా కాసేపు అయ్యాక మళ్ళీ తలుపు కొట్టింది. కాకక్క, తలుపు తీయవా అంటూ. అయ్యో పిచ్చుకమ్మ, తలుపు తీయడానికి నాకు తీరుబడి లేదు అంది కాకి. కాసేపాగి మరలా తలుపు కొట్టింది పిచ్చుక. కానీ ఏదో ఒక కారణం చెప్పి కాకి తలుపు తీయలేదు. దాంతో కాకిని బతిమాలి లాభం లేదనుకుని నేనే ఇల్లు కట్టుకుంటాను అని గబగబా అలా ఆ పుల్ల ఈ పుల్ల ఏరి తెచ్చి గట్టిగా గూడు కట్టి అందులో ఎండిన గడ్డి ఆకులు తెచ్చి వెచ్చగా పక్క వేసి పిల్లల్ని అందులో ఉంచింది పిచ్చుక. వారం రోజుల తర్వాత మరలా పెద్ద గాలివాన వచ్చి కాకిల్లు చెదిరిపోయింది. దాంతో కాకి పిల్లలు గోలగోలగా అరుస్తూ చలికి వణికిపోతున్నాయి. ఇదంతా చూసిన పిచ్చుక జాలిపడి, అయ్యో కాకక్క, పిల్లల్ని మా ఇంట్లోకి పంపించు, పాపం చలికి వణికిపోతున్నాయి అంది ఆప్యాయంగా. ఆ మాటలకి కాకికి కళ్ళలో నీళ్లు తిరిగాయి. పిచ్చుక ఎంత మంచిది, తన పిల్లలకి నేను చోటు ఇవ్వకపోయినా, తనకి నేను ఉపకారం చేయకపోయినా నా పిల్లలకి ఉపకారం చేస్తోంది, కోపం లేకుండా నా పిల్లల్ని రక్షించుతుంది అనుకుంటూ పిచ్చుకను క్షమాపణ అడిగింది. ఆ రోజు నుంచి కాకి పిచ్చుక స్నేహంగా ఉంటూ తమ ఇద్దరి పిల్లల్ని ఇద్దరూ బాగా చూసుకోవడం మొదలుపెట్టారు. కథ సమాప్తం. ఈ కథ మీరు ఎప్పుడైనా విన్నారా? వింటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీకు కథ నచ్చిందనుకుంటాను. మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. టాటా.